హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీకి సంబంధించి ఇప్పుడిప్పుడే సీఎం రేవంత్ రెడ్డి ఊహించని శుభవార్త చెప్పారండి. సో వీడియోలో నేను మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఎప్పటి నుంచి ఈ రుణమాఫీ అనేది మనకు జరగబోతుంది, ఏ విధానంలో ఈ రుణమాఫీ అనేది స్టార్ట్ చేయబోతున్నారు, సో మనకు దీనికి సంబంధించినటువంటి బడ్జెట్ ఎంత కేటాయించారు, ఎవరెవరు అర్హులు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో ఇన్ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా రైతులకు సంబంధించి నేను చేస్తాను కాబట్టి ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. చాలామంది రైతులు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ దయచేసి లైక్ చేసి షేర్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు రీసెంట్లీ మనకు ఈ యొక్క ఒక సభలో అయితే మనకు ఈ విధంగా అయితే మాట్లాడడం జరిగింది. రుణమాఫీకి సంబంధించి ఎప్పుడు, ఏంటి, ఎంత బడ్జెట్ పూర్తి వివరాలు అయితే మనకు మాట్లాడారు. సో ఈ యొక్క అప్డేట్ అంతా కూడా నేను మీకు క్లియర్గా చదివైతే వినిపిస్తాను, ఒకసారి అయితే మీరు చూడండి. రైతులకు రుణమాఫీ చేయకపోతే తమకు అధికారం ఎందుకని, తామున్నదే రైతుల కోసమని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రైతులు ఎవరో కాదని వాళ్ళంతా తమ కుటుంబ సభ్యులనని ఆయన చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రైతులకు ఇచ్చిన మాట తప్పేది లేదని, పంద్రాగస్టులోగా రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామని తెలిపారు. నిన్న జూబ్లీ హిల్స్లోని తన కార్యాలయంలో కాంగ్రెస్ సోషల్ మీడియా వారియర్స్తో రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రైతులు ఎవరో కాదు, వాళ్ళు మా పరివారం. రుణమాఫీకి ఎంత అవుతుంది? మహా అయితే ముప్పై నలభై వేల కోట్లు అవుతుంది. కానీ ఏమవుతుంది? అది కాళేశ్వరంలో కేసీఆర్ దోచుకున్న లక్ష కోట్ల కన్నా ఎక్కువేనా? హైదరాబాద్ చుట్టుపక్కల మీరు బీఆర్ఎస్ ఆక్రమించుకున్న వేల ఎకరాల కన్నా ఎక్కువనా అని ప్రశ్నించారు. కేసీఆర్ ఇలా దోపిడీ చేయకుండా, కడుపు కొట్టకుండా ఉంటే నలభై వేల కోట్లు బ్యాంకులకు చెల్లించవచ్చని అన్నారు. హరీష్ రావు సవాల్ను తాను మరోసారి స్వీకరిస్తున్నానని, ఆయనను రాజీనామా లేఖ జేబులో పెట్టుకుని రెడీగా ఉండాలని సవాల్ విసిరారు. అయితే హరీష్ రావు రాజీనామా చేసిన ఫార్మాట్ సరిగ్గా లేదని, అదోలా నాటకంలా ఉందన్నారు. స్పీకర్ ఫార్మాట్లో ఆయన రాజీనామా లేఖ రాయడానికి బదులు తన మామ చెప్పినట్టు సీసా పద్యం రాసుకొచ్చారని ఎద్దేవా చేశారు. అది చెల్లదని చెప్పారు. హరీష్ని నీ తెలివితేటలు మోకాళ్లలో కాదు అరికాళ్లలో జారినట్లున్నాయి. దూలం లెక్క పెరిగితే కాదు దూడకున్న బుద్ధుండాలే. ఆగస్టు పదిహేను తర్వాత సిద్దిపేటకు నీ శనిపోతుంది అని చురకలంటించారు. చింతమడకకు పోయి చింత చెట్టు కింద పడుకోమని తాను హరీష్కు చెప్పానని రేవంత్ రెడ్డి తెలిపారు. ఏదైనా మోసం చేయాలనుకున్నప్పుడల్లా హరీష్కు అమరవీరుల స్తూపం గుర్తొస్తుందని, ఇయాల కూడా అట్లనే అక్కడికి వెళ్ళి అబద్ధాలు చెప్పారన్నారు. రుణమాఫీ అని రాజీనామా లేఖలో ఏవేవో రాసుకొచ్చారు. హరీష్ రావు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఒక్క పదం పొల్లిపోకుండా ఫార్మాట్లో రాజీనామా లేఖ రాయాలని రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. రైతులకు రుణమాఫీ చేసే విషయాన్ని సోషల్ మీడియా వారియర్స్ విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ఇప్పుడు ఫైనల్స్ జరుగుతున్నాయని, సెమీఫైనల్స్లో బీఆర్ఎస్ను ఓడించామని రేవంత్ రెడ్డి తెలిపారు. ఫైనల్స్లో ఇప్పుడు బీజేపీతో తలపడుతున్నామని, మోదీని కూడా ఓడించాలని పిలుపునిచ్చారు. అసెంబ్లీ ఎన్నికల తరహాలో సోషల్ మీడియా కార్యకర్తలు కష్టపడి పనిచేయాలని, వాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆయన ప్రకటించారు. అలాగే మన యొక్క రాష్ట్రం మీద కుట్ర అయితే జరుగుతుందని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడాన్ని కొందరు జీర్ణించుకోలేకపోతున్నారని, రాష్ట్రం మీద దాడి చేయడానికి జరుగుతుందని రేవంత్ రెడ్డి అన్నారు. ఈరోజు మనపై కుట్రలు జరుగుతున్నాయని, మీరు కష్టపడి తెచ్చిన ప్రభుత్వాన్ని కూల్చాలని చూస్తున్నట్లు ఆయన ప్రకటించారు. బీఆర్ఎస్ ఎట్లా తయారైంది అనేది నేను పోతే చాలు అనుకుంటున్నారు. ఎందుకంటే నేనున్నంతసేపు వాళ్ళు ఆటలు సాగవు కదా, కథలు చెల్లవు. తండ్రి కొడుకులకు మనల్ని చూస్తే పాములు జురులు పాకినట్లు అవుతుంది, వాళ్ళ ప్యాంట్లు కూడా పచ్చగట్లవుతున్నాయి అని రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. అందుకే ఎవరితోనైనా కలిసేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఒక సభలో కేటీఆర్ తమకు పన్నెండు సీట్లు ఇవ్వాలని, ఏడాదిలో తమ ప్రభుత్వమే వస్తుందని అంటున్నాడు. ఇది ఎట్లా సాధ్యమని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. అంతా అల్లాటప్పాగా ఇక్కడ కూర్చొని ఉన్నామా, లేకపోతే నీ అయ్య నీ లెక్క నీ లెక్క అయ్య పేరు చెప్పుకొని కుర్చీలో కూర్చున్నామా అని కేటీఆర్ను రేవంత్ రెడ్డి నిలదీశారు. బీజేపీ బీఆర్ఎస్ కలిసి ఇలాంటి కుట్రలు ఎన్నో చేస్తున్నాయని, అందరం అప్రమత్తంగా ఉండాలని, సోషల్ మీడియాకు వేదికగా కుట్రలను తిప్పి కొట్టాలని పిలుపునిచ్చారు. రేపు జరగబోయే లోక్సభ ఎన్నికల్లో ఒకటే లెక్క, పద్నాలుగు పక్క అనే నినాదంతో మీరందరూ పనిచేయాలని, యుద్ధ సమయాల్లో సైనికుల్లా కష్టపడాలని సూచించారు. నరేంద్ర మోదీ, అమిత్ షా, బీజేపీ నడ్డా, ఇతర నాయకులు తెలంగాణపై ముప్పేట దాడి చేసి ఎట్లాగైనా గెలవాలని చూస్తున్నారని రేవంత్ రెడ్డి అన్నారు. దీనికోసం తమ వాళ్ళనే కాకుండా కిరాయి మనుషులను కూడా పెట్టుకుని తప్పుడు వార్తలను ప్రచారం చేస్తున్నారు. ప్రజాస్వామ్యం మీద దాడి చేస్తున్నారని ఆరోపించారు. భారత రాజ్యాంగం ప్రకారం వచ్చిన రిజర్వేషన్ల మీద దాడి చేస్తున్నారని మండిపడ్డారు. దీనికోసం మతాన్ని, ప్రభుత్వ ఏజెన్సీలను వాడుకుంటున్నారని ఆరోపించారు. ఎట్లాగైనా నాలుగు వందల సీట్లు తెచ్చుకొని రిజర్వేషన్లను రద్దు చేయాలని చూస్తున్నారు.
వాళ్ళు గతంలో ట్రిపుల్ తలాక్, పౌరసత్వ సవరణ చట్టం, uniform civil code, article three seventy, నోట్ల రద్దు, జీఎస్టీ, రైతు వ్యతిరేక నల్ల చట్టాలు లాంటి వాటిని ప్రతిపక్షాలు వ్యతిరేకిస్తున్న సింపుల్ మెజారిటీ సరిపోతుందని ఇష్టారాజ్యంగా మార్పులు చేస్తూ చేశారు. కానీ ఇప్పుడు రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు రద్దు చేయాలంటే మూడింట్లో ఒక వంతు మెజారిటీ కావాలి. దానికోసం కంకణం కట్టుకున్నారు. రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలని చూస్తున్నారు. రేవంత్ రెడ్డి ఈ విధంగా తెలిపారు. దీనికోసం మతాన్ని అస్త్రంగా వాడుతున్నారని చెప్పారు. శ్రీరామనవమి వస్తే దాన్ని ఒక సమస్యలా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పారు. బతుకమ్మ బోనాలకు మన కవితమ్మ నేర్పినట్లు రామనవమి, హనుమంత్ జయంతి గురించి గుండు అరగుండు కలిసి నేర్పుతున్నట్లు బండి సంజయ్ అరవింద్ను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఈ విధంగా మొత్తంగా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మహా అయితే ముప్పై ముప్పై వేల కోట్లు లేదా నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని, ఇవన్నీ కూడా తమ ప్రభుత్వం సిద్ధం చేసుకుంటుందని, పంద్రా ఆగస్టు అనగా మనకు ఆగస్టు లోపు ఈ యొక్క రెండు లక్షల గ్యారంటీ మనకి ఏదైతే రుణమాఫీ ఉందో ఆ రుణమాఫీ డబ్బులను కూడా అందరి ఖాతాలలోకి వేసి అందరికైతే రైతులందరికీ కూడా చిరునవ్వును తెప్పిస్తామని రేవంత్ రెడ్డి అయితే సవాల్ విసిరారండి. సో ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఎవరెవరు అర్హులు అంటే, ఎవరైతే ఈ యొక్క రుణమాఫీకి అర్హులు అనే దానికి సంబంధించి చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాకముందు ఎవరైతే రుణాలు తీసుకుని ఉన్నారో అటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క రుణమాఫీ కింద అర్హులైతే వస్తారండి. అలాగే పట్టణ ప్రాంతాలలో కావచ్చు, మీరు మీరు గ్రామ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, ఎవరైనా సరే ఈ రుణమాఫీకి అర్హులు కావాలంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారైతే అయి ఉండకూడదు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించకుండా మనకు గవర్నమెంట్ అంటే ప్రభుత్వ ఉద్యోగులై ఉండకూడదు. సో ఇలాంటి కొన్ని కండిషన్స్తో ముఖ్యంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క రుణమాఫీ వర్తించే విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రణాళికలు సిద్ధం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రుణమాఫీ పైన మనకు కసరత్తులు అయితే స్టార్ట్ చేశారండి. మొత్తం మీద ఈ నెలాఖరికంతా కూడా ఎలక్షన్స్ అనేది మనకు ఫైనల్ అయిపోతాయి కాబట్టి నెక్స్ట్ మంత్ లోపు మనకు రిజల్ట్స్ కూడా వచ్చేస్తాయి కాబట్టి తర్వాత మనకు ఆగస్టుకంతా కూడా మనకు రుణమాఫీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేసే ప్రక్రియనైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే తీసుకురాబోతున్నట్లుగా మనకైతే సమాచారం అయితే వచ్చింది. ఈ యొక్క అప్డేట్కి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.